భారత్ను ముక్కలు చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో వెయ్యేళ్ల పోరాటం చేస్తాం, భారత్ని మతరాజ్యం చేస్తాం. వాడు మతరాజ్యం చేయడానికి ముందు వాడు ఉండాలి కదా అన్నటువంటిది ఆలోచించట్లేదు. కానీ ఇట్లాంటి వికృతమైనటువంటి మనస్తత్వంతో తీవ్రవాదుల్ని తయారు చేసి భారతదేశం మీద వదులుతూ ఉంటాడు. వదిలినటువంటి తీవ్రవాదులు అనేటువంటి విషపు పురుగుల్ని ప్రపంచం మొత్తానికి కూడా పరిచయం చేయడంతో ఆ ప్రపంచమే విరక్తి చెంది పాకిస్తాన్ని ఇవాళ ఒంటరి చేసింది. ఇవాళ మనం అబ్జర్వ్ చేస్తే ఏ దేశం కూడా పాకిస్తాన్కి సపోర్ట్ రావట్లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగ్రవాదం మీద భారతదేశం పోరు చేస్తుంది అంటున్నారు కానీ యుద్ధం చేస్తుంది అంటలేదు. మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఉగ్రవాదం మీద భారత్ చేస్తున్న పోరును సమర్థిస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
At the same time escalate కాకుండా చూసుకోండి అన్నటువంటి ఒక సన్నాయి నొక్కు నొక్కుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ భారతదేశాన్ని ఏ ఒక్కళ్ళు ఏలెత్తి చూపెట్టట్లేదు. భారత్ ప్రారంభించింది ఆపరేషన్ సింధూర్.
అవును. హ్మ్.
ఏది కేవలం మన దేశాన్ని నాశనం చేయడానికి లేదా మన ప్రజలని ప్రాణాలు తీసి దర్జాగా తిరుగుతున్నటువంటి వాడు ఆ తీవ్రవాది ఇవాళ కాబట్టి రేపైనా దొరుకుతాడు. ఆడే ఆఫ్టర్ ఆల్ అదొక పిల్లకాకి, అసలు పెద్దదైనటువంటి ఉండే లేది అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ తీవ్రవాద సంస్థల పుట్టుక స్థానం.
అవును.
దాన్ని కొట్టడం ద్వారా ఉండేలు మీదన చాచి కొట్టాము. ఇప్పుడు అది అక్కడితో ఆగిపోవాలి పాకిస్తాన్ చేత.
హ్మ్. అవును.
అక్కడేమైంది, ప్రపంచానికి మనం ఒక నిజాన్ని బయట పెట్టేలా చేసాం.
హ్మ్.
ఎప్పుడైతే ఆ తీవ్రవాదుల శవాల్ని మోసుకెళ్ళింది పాకిస్తాన్ సైన్యం అయ్యిందో, అక్కడ సైన్యం వేరు తీవ్రవాదులు వేరు కాదు అనేది ప్రపంచానికి అర్థమైపోయింది.
అవును. అవును.
అదొక రోగ్ కంట్రీ అని ఇంతవరకు మనం చెప్తే నమ్మనటువంటి వాడు కూడా నిన్నటితో నమ్మేశాడు, అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
హఫీజ్ సయీద్ లాంటి ప్రపంచ ఐక్యరాజ్య
హ్మ్.